Welcome to Tarot Divine Messages one. Dear viewers, డబ్బులు ఇచ్చే దారులు చూస్తున్నారంటండి, మిమ్మల్ని తలదించుకునేలా చేయాలని చెప్పి. ఎవరికి డబ్బులు ఇచ్చారు, ఏమిచ్చారు, ఏం చేయమని చెప్పారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో ముగ్గురికి ఆఫర్ ఇచ్చి ఈ విధంగా చేయండి అని చెప్తున్నారంట. కార్మిక్ యొక్క కర్మ రీడింగ్ అండి. వాళ్ళ ఆఫర్ ఎందుకు ఇచ్చారు, అసలు ఏం జరుగుతుంది, ఆఫర్ తీసుకున్న వాళ్ళకి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? సెల్ఫ్ కేర్ లేకుండా చేయమని చెప్పి ముగ్గురికి, అంటే ఇంట్లోనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏ పని కూడా చేసుకోకూడదు, లెగడానికి కూడా లేకుండా చేసేయాలి. ఒక వెలుగు వెలుగుతారు వాళ్ళు బయటకు వస్తే, ఏదైనా పని చేసుకున్నా లేదా ఏదైనా కొనుక్కోవాలని సెర్చ్ చేస్తున్నా, ఎక్కడికన్నా వెళ్ళాలి, అది తీసుకోవాలి ఇది తీసుకోవాలి, ఇంట్లోకి అన్నీ తెచ్చుకోవాలి అని అనుకుంటున్నా, వాళ్ళు ఏది చేసుకోవడానికి లేకుండా చేసేయాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంటా బయట బ్యాలెన్స్ కాకుండా చేసేయాలి. ఫోర్టీన్ is a significant అండి, ఫోర్ is a significant. నలుగురికి బ్యాలెన్స్ అవ్వకూడదండి, నలుగురికి అసలు ఇంటా బయట పనులు జరగకూడదు, ఇంట్లో వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళని ఉంచాలి అని చెప్పి ఒక పర్సన్ అనుకుంటున్నారంట. ఎస్, వాళ్ళు ఏంటంటే పాజిటివ్గా మీకు ఎప్పుడు ఒక ఎమోషనల్ ఆఫర్ ఇచ్చేలాగా, లేదా ఒక ఫ్లవర్స్ ఇచ్చేలాగా, ఒక ఏది తెలియని నార్మల్గా అందరితోనే ఉన్నట్టు, ఇంకా ఎదురు చూస్తున్నట్టు ఒక ఒక ఇల్యూషన్ని క్రియేట్ చేయడానికి చూస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? అదంతా కూడా ఇల్యూషన్, నిజం కాదండి. బ్యాక్ స్టాంప్ వేయడానికి చూస్తున్నారంట. అన్యాయం చెయ్యాలి అని అనుకుంటున్నారు ఇద్దరి లైఫ్లో. ఇది వీళ్ళ యొక్క ఒరిజినల్ థాట్స్ అండి. ఏది తెలియకుండా ప్రశాంతంగా చైర్లో కూర్చో కూర్చొని చూస్తూ ఎలాగైనా అవకాశం దొరికితే ఎగరాలి అనే ఆలోచనతో చూస్తున్నారు. మ్యాట్ పక్కన కూర్చుంటారు ఎక్కువగా. ఓకే, క్రియేషన్ అయితే కుదరదండి. ఈ పర్సన్ ఏదైతే అనుకుంటున్నారో మీ విషయంలో, ఆ పర్సన్కి ఒక సెవెన్ మెంబర్స్ ఉన్నారు మిమ్మల్ని మీ వాళ్ళని బాధ పెట్టాలనే కుట్రలో సహాయం చేసేవాళ్ళు. కానీ ఈ పర్సన్కి తెలియని విషయం ఏంటి అంటే, ఆ సెవెన్ మెంబర్స్ కూడా వీ మీతో పాటు ఈ పర్సన్ జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలనుకుంటున్నారు. నిజానికి మీ మీ జోలికి వస్తే ఈ సెవెన్ మెంబర్స్ జీవితాలు తలకిందులు అయిపోతాయి. అసలు అవకాశం లేదండి, దారి లేదు బాధ పెట్టడానికి మిమ్మల్ని. మనీ రొటేషన్ కాకూడదు అనుకుంటున్నారు. మెయిన్గా మీ ఇంట్లో ఇద్దరు విషయంలో డబ్బులు రాకూడదు చేతికి. ఏం పని చేస్తున్నారో ఆ పని వల్ల మీకు డబ్బులు వస్తున్నాయి, మీరు అన్నీ కొనుక్కుంటున్నారు, బంగారాలు కొనుక్కుంటున్నారు, డబ్బులు దాచుకొని ల్యాండ్లు పొలాలు కొనేస్తారు, ఇల్లులు కట్టేస్తారు, నిలబడిపోతారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇంకెందుకు మీ చు మిమ్మల్ని ఎవరైతే అబ్జర్వ్ చేస్తూ మీ వాళ్ళుగా ఉంటూ అప్పుడప్పుడు పలకరిస్తూ ఎవరైతే ఉన్నారో మీ చుట్టూ అంతర్గత శత్రువులు, ఓకేనా? వాళ్ళు మీ ఎదుగుదలను కోరుకోవట్లేదు, మీరు బాగుండాలి అని కోరుకోవట్లేదు, ఓకేనా? ఒకవేళ మీరు కనుక ఎదిగి కొనుక్కొని కట్టుకొని నిలబడిపోతే మీరు ఒక వెలుగు వెళ్ళిపోతా ఎలుగు వెలిగిపోతారు సూర్యుడిలాగా. ఇంకా మిమ్మల్ని వెన్నుపోటు వేయడం ఎవరి తరమో కాదు. అప్పుడు వీళ్ళంతా కూడా ఎంత బతుకు బతికినా సరే వేస్ట్ అయిపోద్ది. మీ ముందు ఎందుకు ఆనరు, ఊళ్ళో అంతా మీరే గొప్పగా అనిపిస్తారు, పై చేయి కింద కనిపిస్తారు. అలా ఎప్పటికీ జరగకూడదు అని చెప్పి అనుకుంటున్నారండి. అండ్ ఇంట్లో వాళ్ళకి పెద్దవాళ్ళకి చాలా గౌరవంగా పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఫంక్షన్లు చేసుకుంటారు, పూజలు పునస్కారాలు చేసుకుంటారు, ఇంటికి కొత్త కొత్త గెస్టులు వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళ పరిచయాలు పెరిగిపోతాయి. సో అప్పుడు వాళ్ళ ఇంటా బయట ఒక వెలుగు వెలుగుతారు అని చెప్పి అనుకుంటున్నారండి. అందుకని one is equal to zero. First ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఒకరు, వాళ్ళని ముందు జీరో చేసేయాలి. రౌండప్ చేసి గొడవ పెట్టడమో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్రియేట్ చేయడమో, లేదా వాళ్ళ దగ్గర ఉన్న వాల్యుబుల్ థింగ్స్ని తీసుకోవటమో, ఏదో లేది కుదరకపోతే వాళ్ళే ఒక డ్రామా క్రియేట్ చేసి వాళ్ళే వాళ్ళకి కావాల్సిన సాక్ష్యాలు కూడా వాళ్ళే తీసుకొని చూడడానికి కరెక్ట్గా లీగల్ మ్యాటర్స్కి కావాల్సింది ఏదైతే క్రియేట్ చేయాలో అలాంటిది చేసి ఏదైనా కుటుంబాన్ని తలకిందులు చేసేస్తే పరువు పోద్ది, ఇంకా నిలబడరు, ఊరొదిలి వెళ్ళిపోతారు అనే ఆలోచనలతో ఉన్నారు. దానికోసం బాధ పెట్టాలి. Lock is a significant, key is a significant. Key వేసేవాళ్ళు, కీ అడిగేవాళ్ళు, లాక్ వేసేవాళ్ళు పక్కన లాక్ వేస్తున్నారు. టేక్ యాజ్ రీజనెట్ అండి, బాధ పెట్టాలి అని అనుకుంటున్నారు, ఓకేనా? అండ్ ఇందులో ఒక లైఫ్ ఒక పర్సన్ ఈ విధంగా మీ గురించి గతంలో ఆలోచించారు, five to seven years back అండి, ఓకేనా? అండ్ ఆలోచించి వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసుకున్నారు, వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు, జాబ్ పోగొట్టుకున్నారు. అండ్ ఇప్పుడు ఆ పర్సన్ ఏం చేద్దాం అనుకుంటున్నారంటే మీ ఇంట్లో పర్సన్ జీవితాన్ని తలకిందులు చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళకి అర్థమవుతుంది ఒకప్పుడు మీ విషయంలో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇంపాక్ట్ చేశారు, బట్ జీవితాన్ని అయితే తొక్కేయడానికి పర్మిషన్ లేదు, ఓకేనా? మీరు కార్మిక్ సైకిల్లో ఉన్నారు, వాళ్ళు కార్మిక్ సైకిల్లో ఉన్నారు, వాళ్ళ కర్మలు వాళ్ళ లెవెల్లో వాళ్ళు అనుభవించారు. అండ్ మీ కర్మలు మీరు అనుభవించి నేర్చుకొని దాని నుంచి బయటకు వచ్చి నిలబడి మీరు మీ ప్రయాణాన్ని మీరు సాగిస్తూ వచ్చారు, కానీ ఎక్కడ ఆగలేదు.
ఓకేనా? ఇప్పుడు మీరు నిలబడ్డారు, మిమ్మల్ని తొక్కేయడానికి చూసిన వాళ్ళు ప్రస్తుతం దాంకున్నారు, వాళ్ళ జీవితాన్ని కోల్పోయారు. ఒక రకంగా four twenties, pick pocketers, beggars ఈ లెవెల్ ఈ ఇలాగా బతుకుతున్నారు వాళ్ళు. ఓకేనా? ఎప్పుడు దొరికిపోతారో తెలీదు, ఎవరు తీసుకెళ్ళి లోపలేసేస్తారో తెలీదు, అది వారి జీవితం. ఓకేనా? అండ్ ఏ రకంగా మీరు ఉండకూడదు అని కోరుకొని మిమ్మల్ని గతంలో తొక్కేశారో మీరు నిలబడి దానికంటే ఇంకా మెరుగ్గా ఉన్నారు ఇప్పుడు. ఓకేనా? ఇదే నిజం అండి. అండ్ అందుకని మీ ఇంట్లో పరంగా అంటే మీ చుట్టూ ప్రాబ్లం క్రియేట్ చేసి మీ వాళ్ళు చేశారు అన్నట్టుగా క్రియేట్ చేసి వాళ్ళని కనుక మీ మీదకి పంపిస్తే మీరు మీరు ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు గొడవ పడ్డారని వాళ్ళ మీదకి రాదు. తద్వారా వాళ్ళు సేఫ్, లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ అవ్వకూడదు. వీళ్ళు మెయిన్గా లీగల్ మ్యాటర్స్ గురించి భయపడుతున్నారు, దొరికితే లోపల వేసేస్తారు అని భయపడుతున్నారు. ఓకేనా? అండ్ ఆబ్వియస్లీ అదే విషయం మీ వాళ్ళకు కూడా చెప్తున్నారు, దొరికినా వీళ్ళు మేము మీ వాళ్ళని కాపాడేస్తారని. వాళ్ళని వాళ్ళు కాపాడుకోలేని వాళ్ళు, బా భయపడిపోయి దాంకున్న వాళ్ళు మీ వాళ్ళని ఎలా కాపాడతారు? కరెక్ట్గా తప్పు చేశారన్న సాక్ష్యం ఉన్నప్పుడు చేసినప్పుడు అది ఎప్పటికైనా తెలిసి తీరాల్సిందే. తప్పు చేసిన వాళ్ళు ఎవరు తప్పించుకోలేరండి. దొరికిపోతారని తెలిసే వీళ్ళు డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళ చేత చేపిస్తున్నారు. సో తీసుకొని చేసే వాళ్ళు అది కూడా ఆలోచించుకోవాలి, వాళ్ళు ఎందుకు చేయట్లేదు, మిమ్మల్నే ఎందుకు చేయమంటున్నారు? ఓకేనా? వాళ్ళకి చేత కదా, మరి ఏ ఉద్దేశంతో మీకే డబ్బులు ఇస్తున్నారు? మీ నుంచి ఏమైనా ఆశిస్తున్నారా? మిమ్మల్ని ఇండైరెక్ట్గా వాళ్ళకి వాళ్ళ మీదకి పంపిస్తూ మిమ్మల్ని తొక్కేస్తున్నారా? ఈ విధంగా కూడా కార్మిక్స్ ఖచ్చితంగా ఆలోచించుకోవాలండి, ఫర్ కార్మిక్స్. ఓకేనా? దారి అయితే లేదు, కలెక్టివ్స్ విషయంలో ఎవ్వరూ బాధ పెట్టలేరు. ఓకేనా? బాధ పెట్టడానికి ఏ రకంగా ఛాన్స్ లేదు, సాడ్ చేయడానికి అసలు అవకాశమే లేదండి, సాడ్ చేయలేరు. ఐదుగురు జీవితాల్ని ఈ ఫోర్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని బాధ పెట్టాలని తయారు చేసిన సెవెన్ మెంబర్స్లో ఐదుగురి జీవితాల్ని తలకిందులు చేసేయాలనుకుంటున్నారంటే ఇద్దరు వ్యక్తులు. ఆల్ సెవెన్ మెంబర్స్లో మళ్ళీ ఐదుగురికి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు తప్పించుకోవాలంటే ఎవరో ఒకరు దొరకాలి కదా. సో అందుకు ఐదుగురిని పట్టించేసి మిమ్మల్ని బాధ పెట్టేసి మున్ ఈ రకంగా వీళ్ళు వాళ్ళ సేఫ్గా వాళ్ళ చుట్టూ వాళ్ళు సేఫ్గా మారుతున్నారు. ఇక్కడ ఎవరికి వాళ్ళకి వాళ్ళ వాళ్ళు సేఫ్ చేసుకోవడం చూస్తున్నారు. కానీ ఒకసారి తప్పు జరిగినా తప్పు చేయాలని చూసినా అక్కడ ఎవరైతే ఇన్వాల్వ్ అవుతారో ప్రత్యక్షంగాను పరోక్షంగాను అందరికీ శిక్ష అనుభవించి తీరాల్సిందే, ఎవరూ తప్పించుకోలేరు. ఇక్కడ మీరు సేఫ్, మీరు డివైన్లీ ప్రొటెక్టెడ్. మీ అమ్మవారు మీ దేవుడి మీ దాకా ఎవరిని రానివ్వట్లేదు. అప్పుడు వాళ్ళు మీ దగ్గర ఎంత ప్రయత్నించినా వాళ్ళు మీ దాకా చేరుకోలేరు. ఓకేనా? దారిలో ఆగిపోవడమో కింద పడిపోవడమో లేదా మీ దాకా వచ్చి గొడవ పెట్టుకోవాలనుకున్న అవకాశమే లేదండి. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయనంత కాలమే వాళ్ళు సేఫ్. అలాగని వాళ్ళ కర్మలు వాళ్ళు అనుభవించకుండా అయితే పోరు. ఎవడి కర్మ వారు అనుభవించి తీరాల్సిందే. వారు చేస్తున్న పనులకి, ప్రయత్నిస్తున్న ప్రయత్నాలకి కూడా కర్మ అనుభవిస్తారు. ఓకేనా? మీ ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దండి. ఈ వ్యక్తి ఏదైతే కాగడా పట్టుకొని మిమ్మల్ని వెలిగించాలి అని పరిగెడుతున్నాడో నిజానికి అది తనకే అంటుకుంటుంది. తన ఎడారిలో నుంచున్నాడు ఒంటరిగా. Neighbour house owner take as resonate. మీ ప్రయాణాన్ని ఆపలేరండి.
ఖచ్చితంగా మీ వాళ్ళు నిలబడి తీరుతారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఎయిట్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.